కావేరీ తుంగభద్రే చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ ప్రకీర్త్యా ఆపోచనయదాశనః అవదాతారం అవధాతవం చిన్మయః తత్వత్తిష్టదేరోసిదోషి నిత్యం త్వం శక్తిత్రయాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణీకాయ నమః. ఓం లంబోదర ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీమహాగణాధిపతయే నమః. నానావిధపరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. సర్వదేవానాం ధూపోऽయం ప్రతిష్టతాం. గణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సమృతం స్వాహ ప్రణయం సమర్పయామి. తాంబూలం పుష్పం. ఓం నమో గణపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. మంగళాని భవంతు నిత్యతశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు యజమానస్య నమః. ఓం ఏకదంతం చతుర్హస్తం చ సృష్ట్యాభ్యోపకృతే పురుషా పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణా పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మానం పాపశంభవ త్రహి మాం కృపయా దేవా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప భవ సంచిత పాపోఘ్న విఘ్న విచక్షణ విఘ్న విధ్వంసన విఘ్న అంధకారం భాస్వంతం అహం భజే వక్రతుండ మహాకాయ వాచస్సంగరే. ఓమాప్యాయస్వసమేత విశ్వదశివసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. సేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. ఇది శ్రీ పుష్పై పూజయామి. ఓం స్కందాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం బాలనేత్రసుతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం పింగళాయ నమః. ఓం కృతికాసురవే నమః. ఓం దశకుశాయ నమః. దశన్నేత్రాయ నమః. ఓం మత్తాయ నమః. ఓం ప్రమత్తాయ నమః. ఓం ఉన్మత్తాయ నమః. సురసైన్యసురక్షకాయ నమః. ప్రార్థే సర్వదేవానాం ధూపోయం ప్రతిక్షరాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. నైవేద్యాయ స్వాహ. ఉదనాయ స్వాహ. స్వనాయ స్వాహ. మృతకపానీయం సమర్పయామి. అమృతోదానసిత్రాపోషణం సమర్పయామి. సర్పేభ్యో ये కేచాపృథివీమనో ये అంతరిక్షే దేవేభ్యో సర్పేభ్యో నమో నమః. శ్రీవల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శరవణ ఇది శ్రీ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్ణమహం తత్సర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్వమషకారస్వమింద్రస్వముద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిర్షోమృతం బ్రహ్మపూర్వోశ్వరోం ప్రదక్షిణం యాని కాని చ పాపాని నాస్తి.
నాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాచారి శోభానే శోభా శోభా.
ప్రసాదాలు చేయండి, విగ్రహాలు చేయండి. ఓం ఇదం విష్ణోర్విచక్రమే త్రేధానందదేవతం స్మోడవస్య వాగం సురే విష్ణోర్విష్ణోర్విష్ణుః పూర్వత్రయవంగ విశేషణ విశిష్టాయాం శ్రీకాంత నామధేయస్య శ్రీలక్ష్మీ నామధేయస్య సాయి హవిష్ నామధేయస్య సహ కుటుంబస్య పొద్దున చెప్పని వాళ్ళు ఎవరైనా దేవి అనుగ్రహ కరుణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ జాతకస్య కుటుంబానాం జాతకస్య ఏలినాటి అర్ధాష్టమ శనైశ్వర గ్రహదేవత దోష పరిహారార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూల్యత సిద్ధ్యర్థం మమ గృహే అష్టలక్ష్మి దేవత స్థిర నివాస సిద్ధ్యర్థం శ్రీ మహాంగమ్మ దేవాలయ సన్నిధౌ విశేషార్థం ధనుర్మాస శుక్రవార ప్రాతకాల శుద్ధోదక పంచామృత అభిషేక అనంతర శ్రీ అంకమ్మ దేవత ప్రీతి లక్ష్మీ అష్టోత్తర దుర్గా అష్టోత్తర విధానేన యథాశక్తి కుంకుమార్చన పుష్పార్చన పూజ కరిష్యే. అందరూ కూడా మనసులో ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాంగమ్మ దేవ్యై నమః అనుకుంటూ కుంకుమ వేస్తూ ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. ఓం శ్రీ.